చమురంటే నిప్పు, బలూచ్ అంటే నిప్పుకు మించి, రెండు కలిస్తే దావాలనల్లా అంటుకుంటుంది. అది పాకిస్తాన్ను తుదముట్టించేంతగా ధ్వంస రచన చేస్తోంది. అసలు పాకిస్తాన్లో చమురుందో లేదో తెలియదు కానీ ఇండియాను ఉడికించాలని ట్రంప్ చేసిన కామెంట్స్ పాకిస్తాన్లో చిచ్చురేపుతున్నాయి. నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడడంలో ట్రంప్కు మించిన వారెవరూ ఉండరు. తన దారిలోకొస్తే సరే, లేదంటే ఇక అంతే సంగతులు అనేది ట్రంప్ తీరు. తాజాగా ట్రంప్ ప్రకటించిన పాకిస్తాన్ చమురు ఒప్పందం వివాదంలో చిక్కుకుంది. ఈ ఒప్పందంలో బలూచిస్తాన్ ఉద్యమ నాయకుడు మీర్ యార్ బలూచ్ ఘాటుగా స్పందించారు. ట్రంప్ ఆలోచనలపై ఆయన బహిరంగ లేఖ రాశారు. ఆ లేఖలో ట్రంప్ తనను మోసం చేశారని పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ జనరల్ అసీం మునీర్ను ఏకిపారేశాడు. పాకిస్తాన్లో భారీ చమురు నిల్వలు ఉన్నాయని మీరు నమ్మడం శుద్ధ తప్పన్న ఆయన ఉన్న వనరులు కూడా పాకిస్తాన్కు చెందినవి కావన్నారు. అవి చట్టబద్ధంగా ఆక్రమించబడిన రిపబ్లిక్ ఆఫ్ బలూచిస్తాన్కు చెందినవన్నారు. బలూచ్ నాయకుడు తన లేఖలో అసలు విషయాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. పంజాబ్ పాకిస్తాన్ భూభాగమైతే బలూచిస్తాన్ మాత్రం స్వతంత్ర దేశమన్నారు. పాకిస్తాన్లో ఉన్న ఖనిజాలు, చమురు నిల్వలన్నీ కూడా బలూచిస్తాన్ గడ్డపైనే ఉన్నాయి. ముఖ్యంగా ఆయిల్, గ్యాస్, లిథియం, యురేనియం నిల్వలున్న ఆ ప్రాంతాలు నిరాదరణకు గురవుతున్నాయన్నది వాస్తవం. అయితే ఇవన్నీ బలూచ్ ప్రజల సార్వభౌమ హక్కులని అక్కడి పోరాట యోధులు చెబుతున్నారు. పాకిస్తాన్ ప్రభుత్వానికి, ఆర్మీకి వాటిపై హక్కులు లేవని వాళ్ళంటారు. అసలే బలూచిస్తాన్ దశాబ్దాలుగా పాక్ ఆర్మీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న ప్రాంతం. అక్కడి ప్రజలు స్వాతంత్రం కోరుకుంటున్నారు. ఇలాంటి సమయంలో అమెరికా పాకిస్తాన్తో ఒప్పందం కుదుర్చుకోవడంపై అక్కడి స్థానికుల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ట్రంప్ తాజాగా ట్రూత్ సోషల్లో ప్రకటించిన ఒప్పందం ప్రకారం అమెరికా చమురు కంపెనీ ఒకటి పాక్తో కలిసి ఉత్పత్తి చేస్తోందన్నాడు. అయితే బలూచ్ నాయకుల హెచ్చరికలను చూస్తే గతంలో చైనాకి ఈ ప్రాంతంలో ఎదురైన ఇబ్బందులు వచ్చే రోజుల్లో అమెరికాకు తప్పవు అనుకోవాలి. బలూచిస్తాన్ అమ్మకానికి లేదని, పాకిస్తాన్, చైనా లేదా ఎవరైనా విదేశీ శక్తులు తమ వనరులను దోపిడీ చేయాలని చూస్తే సహించవని అక్కడ నాయకులు స్పష్టం చేస్తున్నారు. అక్కడ వేర్పాటువాదులు మీర్యార్ బలూచ్ చేస్తున్న హెచ్చరికలు ఇప్పుడు అమెరికా పాకిస్తాన్ వ్యూహాత్మక భాగస్వామ్యంపై నీళ్లు చల్లేలా ఉన్నాయి. పాకిస్తాన్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న బలూచ్ ఉద్యమం ఇప్పుడు అమెరికా వైపు గళమెత్తుతోంది. చైనా తర్వాత అమెరికా కూడా తమ వనరులపై కన్నేసిందంటూ అక్కడి నాయకులు గట్టిగా హెచ్చరిస్తున్నారు. బలూచ్ ఉద్యమ నాయకుడు మీర్ యార్ బలూచ్ ట్రంప్కు రాసిన బహిరంగ లేఖ ఇప్పుడు అంతర్జాతీయంగా చర్చనీయాంశమవుతోంది.